భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాల్లో సైన్స్ దాగుందనేది నిపుణుల అభిప్రాయం. ఇందులో ఉపవాసం కూడా ఒకటి. కొంతమంది వారంలో తమకిష్టమైన రోజు లేదా ఇష్టమైన దైవానికి పూజ చేసిన రోజు ఉపవాసం పాటిస్తుంటారు. ఉపవాసం చేయటం వెనుక ఆధ్యాత్మిక కోణం మాత్రమే కాదు, సైన్స్ పరంగా కూడా అనేక విషయాలు దాగి ఉన్నాయంటున్నారు నిపుణులు. వారంలో ఒకరోజు ఉపవాసం చేస్తే అనేక లాభాలుంటాయని సైన్స్ చెప్తోంది. అయితే వారంలో ఒకరోజు కాకుండా వారంలో 2 రోజుల పాటు ఉపవాసం చేస్తే ఎన్నో అద్భుత ప్రయోజనాలు ఉంటాయని ఆయుర్వేదం చెప్తోంది. వారంలో కనీసం 2 రోజుల పాటు ఉపవాసం చేయటం వల్ల శరీర మెటబాలిజం పెరిగి క్యాలరీలు వేగంగా ఖర్చవుతాయి. దీంతో కొవ్వు కరిగిపోతుంది, అధిక బరువు తగ్గుతారు. బరువు తగ్గాలని చూస్తున్న వారికి ఉపవాసం ఎంతో మేలు చేస్తుంది. డయాబెటీస్ సమస్య ఉన్నవారు డాక్టర్ సలహా మేరకు ఉపవాసం చేయవచ్చు. తరచూ వారు ఉపవాసం చేయటం వల్ల శరీరం ఇన్సులిన్ని గ్రహించే సామర్థ్యాన్ని పెంచుకుంటుంది. దీంతో షుగర్ లెవెల్స్ గణనీయంగా తగ్గుతాయి. దీంతో డయాబెటీస్ అదుపులో ఉంటుంది. అయితే టైప్ 2 డయాబెటీస్ ఉన్నవారికి మాత్రమే ఇది మేలు చేస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. ఇక ఉపవాసం చేయటం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది, ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. రాత్రిపూట నిద్ర చక్కగా పడుతుంది. వారంలో 2 రోజుల పాటు ఉపవాసం ఉంటే శరీరం తనకు తాను మరమ్మతులు చేసుకుంటుంది. పాడైన లేదా చనిపోయిన కణాల స్థానంలో కొత్త కణాలు ఏర్పడతాయి. దీంతో క్యాన్సర్, గుండెపోటు వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా చూసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. పలు అధ్యయనాలు చెప్తున్న ప్రకారం ఉపవాసం చేయటం వల్ల కీళ్ల నొప్పులు, వాపులు తగ్గిపోతాయి. ఉపవాసం చేస్తే శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుంది. దీంతో బీపీ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి, హార్ట్ అటాక్ రాకుండా అడ్డుకోవచ్చు. వారంలో 2 రోజుల పాటు ఉపవాసం ఉంటే జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం తగ్గుతాయి. మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే దీర్ఘకాలిక వ్యాధులున్నవారు డాక్టర్ సలహా మేరకు ఉపవాసం చేయాలని నిపుణులు సూచిస్తున్నారు.